అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మధుర మీనాక్షి అమ్మవారి ఆలయంలో ఆదిశంకరాచార్యులు శ్రీచక్రం ప్రతిష్ఠించిన ఉదాంతం గురించి తెలుసుకుందాం. అందరూ భక్తి శ్రద్ధలతో వినండి. అష్టాదశ శక్తిపీఠాల్లో మధుర మీనాక్షి ఆలయ పీఠం ముఖ్యమైనది. మీనముల వంటి చక్కని విశాలమైన నేత్రాలతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కబడినది. ఆకుపచ్చ నీలం కలిపిన మరకతమణి శరీర కాంతి ఆ తల్లి యొక్క ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యురాజులతో ఆ తల్లిని ఆడపడుచుగా, కులదేవతగా, జగజ్జననిగా ఆరాధిస్తారు. దేవి భాగవత పురాణములో మణిద్వీప వర్ణనలా ఆ ఆలయాన్ని పాండ్యురాజులు రూపొందించారు. అంతటి సౌందర్య రాశి చతుషష్టి కళా నిలయమైన మీనాక్షి గూఢ రాత్రివేళ తామస శక్తి స్వరూపిణిగా మారి ప్రాణహింసకు పాల్పడుతుంది. ఆమెను శాంతింపచేయటానికి యావత్ భారతంలో మూల మూలల నుండి వేద పండితులను, ఋత్విక్కులను పిలిపించి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. వారు పూజలు చేస్తుండగా వారిని కబళించి వేసింది మీనాక్షి అమ్మ. పాండ్యరాజు నిస్సహాయంగా ఉండిపోయి తమ రాచరికపు కర్తవ్యంగా రాత్రివేళ నగరంలో నరసంచారం లేకుండా నిషేధాజ్ఞలు విధించాడు. సంధ్యా సమయానికల్లా ప్రజలంతా తమ తమ పనులన్నీ పూర్తి చేసుకుని రాత్రి కాగానే ఎవరి గృహాల్లోకి వారు బందీలుగా మారిపోయారు. ఆపదొచ్చినా అపాయం వచ్చినా వారికి బయటకొచ్చే వీలు లేదు. వచ్చారో ఆ నగర సంచారానికి బయలుదేరిన అమ్మవారి కోపాగ్నికి ఆహుతైపోవాల్సిందే. క్షేత్రపాలకుడు మీనాక్షి హృదయేశ్వరుడు అయిన సుందరేశ్వరుడు కూడా ఇది జరుగుతున్నది అంతా సాక్షిభూతునిలా చూస్తూ ఉండిపోయాడు. తన దేవేరి యొక్క తామస ప్రవృత్తిని మాన్పించడానికి తన అంశతో ఒక అవతార పురుషుడు జన్మించాలి. అప్పటిదాకా మౌనం వహించి తీరాల్సిందే తప్ప మరేమీ చేయటానికి లేదని నిర్ణయించుకున్నాడు భోళాశంకరుడు. తన శరీరంలోని అర్ధభాగమైన ఈశ్వరిని అవమానిస్తే తనను కూడా తాను అవమానపరుచుకోవటమే అవుతుంది. బాహ్యలోకానికి ఆమెను చులకన చేసినట్లవుతుంది. ఎలా? కాలము విచిత్రమైనది. ఏ సమయంలో ఏ ప్రాణికి ఏ శిక్ష, ఏ పరీక్ష, ఏ దీక్ష, ఏ సమీక్ష ప్రసాదించాలో ఒక్క మహాకాలుడికే ఎరుక. ఎవరి వంతుకు ఏది వస్తే అది మంచైనా చెడైనా, జయమైనా అపరాజయమైనా అనుభవించి తీరాల్సిందే.
ఆదిశంకరాచార్యులు మధురలో అడుగుపెట్టే నాటికి పరిస్థితి ఇలా ఉంది. పాండ్యరాజు ఆదిశంకరులను అత్యంత భక్తి శ్రద్ధలతో స్వాగతం పలికి తన అంతఃపురంలో సకల సేవలు చేశాడు. అద్భుత తేజస్సుతో వెలిగిపోతున్న యువ బ్రహ్మచారైన ఆదిశంకరాచార్యులు, నేను మధుర మీనాక్షి ఆలయంలో ఈ రాత్రికి ధ్యానం చేసుకుంటాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న పాండ్యరాజు పాదాల కింద భూకంపం వచ్చినంతగా కంపించిపోయాడు. వద్దు స్వామి, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో, చల్లని తల్లి కరుణారస సౌందర్య లహరి అయిన మా మీనాక్షి తల్లి రాత్రి సమయాల్లో తామస శక్తిగా మారి కంటికి కనిపించని ప్రాణులంతా బలి తీసుకుంటుంది. అందుచేత అంతఃపురంలోనే మీ ధ్యానానికి ఏ భంగం రానివ్వకుండా సకల ఏర్పాట్లు చేస్తాను. మీరు ఆలయంలోకి రాత్రివేళ అడుగు పెట్టవద్దు. అసలు అంతఃపురం నుండి బయటకు ఎవరూ వెళ్ళరు. పొరపాటున బయటకొస్తే వారు మరుసటి రోజుకి లేనట్టే లెక్క అని పాండ్యరాజు వేడుకున్నాడు ఆదిశంకరాచార్యుల్ని. ఆదిశంకరాచార్యులు పాండ్యరాజుకు శతవిధాలా సమాధానపరిచాడు. సన్యాసులకు గృహస్థుల భిక్ష స్వీకరించే వరకే ఉండాలి. కానీ తర్వాత వారు గృహస్థుల ఇంట ఉండరాదు. మేము ఆలయంలోనే ఉంటాము. జగన్మాత అయిన మీనాక్షి అమ్మవారిని మనసారా ధ్యానం చేసుకుంటే తప్ప నాకు సంతృప్తి కలగదు. అడ్డు చెప్పవద్దు అన్నాడు. పాండ్యరాజు హతాశుతుడైపోయాడు. దేవి తేజస్సుతో వెలిగిపోతున్న ఈ యువ బ్రహ్మచారిని ఇక చూడనేమో అని పాండ్యరాజు ఆవేదన చెందాడు. ఆదిశంకరాచార్యును ఆలయంలోకి తీసుకువెళ్ళి తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. పాండ్యరాజుకు ఆ రాత్రి నిద్రలేదు. ఆ యువ సన్యాసి అమ్మవారు బలి తీసుకుంటుందేమో, ఆ పాపం తన తరతరాలను పట్టి పీడిస్తుందేమో అని నిద్రరాక అటు ఇటు పలుసార్లు చేయసాగాడు. రాత్రయింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకుని ఆదిశంకరాచార్య ధ్యానంలో కూర్చున్నాడు. మరకత శ్యామ అయిన తల్లి అయిన మనోనేత్రాలయందు ప్రత్యక్షమై భ్రుకుటి మధ్య నిలిచి సహస్రంలో ఆసీనురాలై చంద్రకాంతి వంటి వెలుగులతో సుధావర్షధార కురిపిస్తోంది. ఆ సమయంలోనే ఆలయంలోని గంటలన్నీ వాటంతటవే మోగసాగాయి.
ఆలయంలో అన్ని వైపులా దీపారాధనతో వెలుగులు దేదీప్యమానంగా వెలుగసాగాయి. గర్భగుడిలో మరకత శిల అర్చనామూర్తిలో చైతన్యమొచ్చి అమ్మవారు మెల్లగా పీఠము నుండి లేచి నిల్చుంది. పాదమంజరీలు గల్లుమన్నాయి. సుందరేశ్వరుని వైపు తిరిగి వినమ్రంగా నమస్కరించింది. కర్ణతాటకంకాలు దగదగా మెరుస్తుండగా ఆమె ధరించి ఉన్న ఎర్రని రంగు పట్టుచీర బంగారు జరి అంచులకు కుచ్చిళ్ళు నేలపై జీలాడుతూ పుడమి తల్లికి స్వాగతం చెప్తున్నట్లుగా కోటి వెన్నెలలు రాసిపోసినట్లుగా చిరునవ్వుతో ఆ తల్లి గర్భగుడి ద్వారం వద్దకొచ్చి లిప్తకాలమరిగింది. ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యాన సమాధిలో ఉన్న యువయోగి ఆమె విశాల నయన దృష్టి పథకంలోకొచ్చాడు. ఎవరితడు? ఈ అద్భుత తేజస్సేమిటి? నుదుట విభూది రేఖలు, అందులో కుంకుమ బొట్టు, మెడలో రుద్రాక్షమాలతో బాలశివునిలా ఉన్న ఆ యోగిని చూస్తుంటే తనలో మాతృమమత వెల్లువెడుతున్నదేమిటి? ఈ వేళప్పుడు ఆలయంలో ఉన్నాడేమిటి అని ఆశ్చర్యం కలిగింది. క్షణకాలమే ఇదంతా. గర్భగుడి గడప దాటిన ఆ తల్లిపై ఒకానొక ఛాయరూప తపస్సు ఆవరించుకుంది. ఆమెలో సాత్విక రూపం అంతరించి తామసిక రూపం ప్రాణం పోసుకుంటోంది. మరకత శ్యామ కాస్త కారుమబ్బు రంగులోకి మారి భయంకర దంష్ట్రాకర వదనంతో దిక్కులను సైతం మృంగివేసే భయంకరమైన చూపులతో అడుగు ముందుకేస్తోంది. మహాకాళీ స్వరూపంలా ఇదంతా తల్లి ఆకారం గర్భగుడిలో సాక్షాత్కరించిన సమయంలోనే. ఆదిశంకరాచార్యులు ధ్యాన సమాధి నుండి మేల్కొని మహాలావణ్య సేవదివి కల్లారా చూశాడు. ఆయన హృదయంలో స్తోత్రం కవిత్వం రూపంలో సురంగ గంగలా ఉరకలు వేస్తుంది. ఆమె తామస రూపంగా మారినప్పటికీ ఆయనకు ఆ తల్లి మనోజ్ఞ రూపంగానే కనిపిస్తుంది. కన్నతల్లి అందమైనదా కాదా అనుకోరు కదా, కన్నతల్లి కన్నతల్లే అంతే. అప్రయత్నంగా ఆయన స్తోత్రం చేశాడు. అడుగు ముందుకేస్తూ ఆయనని కబళించాలని వస్తున్న ఆ తామసమూర్తికి ఆ స్తోత్రం అమృతపు జల్లులా చెవులకు సోకింది. దుష్టాకరాల వదనంలో రేఖామాత్రపు చిరునవ్వు ఉదయించింది. స్తుతిస్తున్న డింబకుని భక్తి పారవస్యానికి ఆశ్చర్యపోయింది. అతని ఆత్మస్థైర్యానికి, తపశ్శక్తికి ఆశ్చర్యంగా చూసింది. నిజానికి ఈ సమయంలో తన వదనంలోకి సులభంగా వెళ్ళిపోవాల్సిన వాడు మృంగడానికి బుద్ధి పుట్టడం లేదేమిటి?
అర్ధమిళితరాలైన కన్నులతో భక్తి పారవస్యంతో ప్రజాసనం వేసుకుని కూర్చొని స్తోత్రం చేశాడు ఆ యువయోగి పుంగవుడు. భవానీ భుజంగ ప్రయాత స్తోత్రం. ఆ యువయోగిలో నుంచి కవిత్వం గంగా జరిగా పొంగి పొరలిస్తోంది. జగజ్జనని త్రుళ్ళిపడింది. తామస భావంతో నిండిపోయిన ఆమె హృదయంలో ఒకానొక సాత్విక తేజ కిరణం తటిల్లతాడుతూ తటాలున మెరిసింది. ఆయన తన శక్తి పీఠాస్థానం ఎంత అద్భుతంగా చెప్పాడు ఆ యువకుడు. అవును, తాను త్రికోణ బిందురూపిణి, శ్రీచక్ర రాజనిలయ సహస్రమనే పద్మ మహాపద్మలలో శివశక్తి రూపిణిగా పరాశక్తిగా ఉండే తన ఉనికిని ఎంత చిన్న శ్లోకంలో ఎంత చక్కగా వర్ణించి గుర్తు చేశాడు. మరి తనలో ఆ ఈ తామస భాగాలేమిటి? తన సృష్టిని తానే కిరాతకంగా హింసించే ఈ భావాలేమిటి? ఆలోచన పడింది అమ్మవారికి. ఆదిశంకరాచార్యుల ముఖ కమలం నుండి సురగంగలా వచ్చిన స్తోత్రము తరంగాలుగా ఆమె కర్ణ తాటకాలను దాటి, కర్ణ పుటలను దాటి ఆమె ఆలోచనలలో సుడులు తిరుగుతుందేమిటి? ఇతడు వశిన్యాది వాగ్దేవతలకు మరో రూపమా? ఏమి పద ఆ లాలిత్యము, ఏమా కవిత్వము, ఏమా కంఠస్వరం, ఏమి భక్తి తత్పరత, ఏమి వర్ణన! శ్రీచక్ర రాజంలోని నవవర్ణాల్లో దేవతాశక్తి బృందాలు, ఆనిమాది అష్టసిద్ధులు ఆ యువయోగికి కరతల మూలకము అనుకుంది అమ్మవారు. ఎవరు నాయనా నీవు? నా దారికి అడ్డుగా కూర్చున్నావేమిటి? నేను ఈ సమయంలో సంహార కార్యక్రమం చేపట్టాను. నిన్ను చూచి నీ స్తోత్రానికి ముగ్ధురాలునై క్షణకాలం ఆగానంతే. నీవు తొలగు. నిజానికి నీవీపాటికి నాకు ఆహారం కావలసిన వాడివి. నీ వాక్కు నన్ను ఆకట్టుకుంటున్నది అన్నది జగజ్జనని వాత్సల్యపూరిత సుధా దృక్కోరలతో ఆదిశంకరాచార్య వైపు చూస్తూ. ఆదిశంకరాచార్యులు సాష్టాంగ దండ ప్రణామము చేశారు. అంబా శాంభవి చంద్రమౌళి రబల కాత్యాయిని సుందరి గంగాజరిలా సాగిందా స్తోత్రం.
తల్లి ఆలకించండి. నవవిద్రుమ బింబశ్రీ శ్రీ కన్కారి రదనచ్చద పగుడము దొండపండు కలిగినటువంటి ఎర్రని రంగును గుర్తు తెచ్చే ఆమె పెదవులపై వెన్నెల లాంటి నవ్వు విరిసిల్లి శుద్ధ విద్యాస్ కురాకర ద్విజంబ శక్తి ద్వయోజ్వల అన్నట్లుగా ఆ తల్లి పళ్ళు వరుస ఆ నవ్వులో తళుక్కుమని మెరిసింది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగ్ధగంతర అన్నట్లుగా తాంబూల సేవంతో ఆ సువాసన దిగంతాలకు వ్యాపించింది. సరస్వతీదేవి వీణ అయిన కచ్చపి మధుర నగనాన్ని మించే స్వర సుస్వర సుమరుధరలతో జగన్మాత ఇలా అన్నది. నీ స్తోత్రాలకు నీ భక్తికి మెచ్చాను. నీవు నీ కవిత్వం చిరస్థాయి అయ్యేలా ఆశీర్వదిస్తాను. నీ నుంచి వచ్చిన ఈ స్తోత్రాలు నిత్యము పారాయణము చేయగలిగిన వారు శ్రీ చక్రార్చన చేసినటువంటి ఫలం పొందుతారు. నీకు ఏ వరం కావాలో కోరుకో. ఆ వరమును ఇచ్చి నేను నా సంహార కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగిస్తాను. నిన్ను సంహరించాక అనుగ్రహించటమే నీకు ఇచ్చే పెద్ద వరముగా భావించు అన్నది. కించిత్ అహం ప్రసర్దిస్తూ తామసభావ ప్రభావంలో ఉన్న అమ్మవారు ఆదిశంకరాచార్యులు క్షణము జాగు చేయలేదు. బాల్యంలో తెలిసి తెలియని వయసులో నేను సన్యసించాను. నా పేరు శంకరుడు. దేశాటనంలోనూ వేదాంతాలకు భాష్యాలు వ్రాయటంలోనూ ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. బాల్యావస్థ దాటిపోయి యవ్వనం వచ్చేసింది. ఇది కూడా ఎంతకాలం తల్లి? కానీ నా హృదయంలో నా బాల్య కోరిక ఒకటి మిగిలిపోయింది. అది శల్యంలాను నన్ను అప్పుడప్పుడు బాధిస్తూ ఉంటుంది. వినమ్రంగా ఆదిశంకరాచార్య, ముల్లోకాల జనని ముగ్ధ మనోహరంగా నవ్వింది. ఏ కోరికైనా తీర్చగల సమర్థురాలిని, నీ తల్లిని, జగజ్జనని. నేనుండగా నీకేమి కొరత నాయనా? అడుగు, నీ కోరిక తీర్చి నేను నా సంహార కార్యక్రమానికి వెళ్ళిపోతాను అన్నది. ఇంకా ఆమెలో తామసిక వాస బలం తగ్గలేదు. పసితనపు అమాయకత్వం వదలని ఆ యువకుని కోరికకు మందస్మిత ప్రభాపుర మజ్జత్కామేశ్వర మనస అన్నట్టుగా ఫక్కున నవ్వింది. సౌందర్య లహరికే సౌందర్య లహరిగా భావిస్తున్నదా నువ్వు? అమ్మా, నాతో పాచికలాడతావా అని పసి పిల్లాడు అడిగినట్లు అడిగాడు బాలశంకరుడు. తప్పక ఆడుతాను నాయనా. నీ స్తోత్రంతో, నీ భక్తితో, నీ వినయంతో నీ పట్ల అపార మాతృవాత్సల్యము పెల్లుకిలేలా చేశావు. మరి ఆట అన్నాక పందెమేమంటూ ఉండాలిగా. నీకు తెలుసో తెలియదో, పశుపతితో ఆడేటప్పుడు నేను ఒక నిబంధన పెట్టాను. నేను ఓడిపోతే ఆయన ఆజ్ఞ మేరకు సంవత్సర కాలం నడుచుకుంటాను. నేనెప్పుడూ ఓడిపోలేదనుకో. ఈశ్వరుడు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి. ఆ ప్రశ్నలు లౌకికమైనవి కావు. ఎన్నో వేదాంత రహస్యాలు ప్రాణకోటికి సులభాంతరం కావాలన్నా పరోపకారాధ్యాయంతో ప్రశ్నిస్తాను. అలా ఏర్పడినవే ఎన్నో దేవీ దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్ర అష్టోత్తర శతనామ స్తోత్రాలు. మరి నీ పందెమేమిటి నాయనా అన్నది జగజ్జనని. ఆమెలో పశుపతినే పాచికలాటతో ఓడించే తన నైపుణ్యం తాలూకు కించిత్తు అహం తొణికిసలాడుతోంది. ఇదంతా గమనిస్తున్న సుందరేశ్వరుడు నిశ్శబ్దంగా లోలోపల నవ్వుకున్నాడు. ఆమె గెలుపు, తన ఓటమి ఎవరి కోసం? లోక కళ్యాణం కోసం. మౌనముద్రలో ఉన్న సుందరేశ్వరుని జటాభాగం నుంచి ఒకానొక కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆదిశంకరునిలో ప్రవేశించటం ఆ తల్లి గమనించలేదు. ఆదిశంకరాచార్యులు శరీరము, హృదయము క్షణచాలము దివ్యానుభూతిలోకమైంది. శివ, పరమశివ, తల్లితో ఆడే ఆటలో పందెంగా ఏమి కోరాలో వాక్కు ప్రసాదించు సుందరేశ్వర అనుకున్నాడు లోలోపల. అది భావనారూపంగా పరమశివుడి నుండి అందింది. పందెమేమిటి నాయనా అని మళ్ళీ అడిగింది. అమ్మవారు ఈ యువకునితో పాచికలాడుతూ అతన్ని ఓడించి తన నైపుణ్యాన్ని సుందరేశ్వరునికి కూడా తెలియజేయాలి అనే ఉబలాటము ఆమెలో వచ్చింది. తల్లి, నేను సన్యాసిని. నాకు ధన కనక వస్తు వాహనాలేమీ నాకు అక్కర్లేదు. ఒక వాగ్దానాన్ని పందెపు పణంగా నేను పెడితే నీకు అభ్యంతరమా తల్లి అన్నాడు శంకరాచార్య. తప్పకుండా నీ వాగ్దానం ఏమిటో చెప్పేసేయ్ అన్నది వాత్సల్యము నిండిన చిరునవ్వుతో జగన్మాత. బహుశా మరింత కవితాశక్తి ప్రసాదించమని ఆది మహారాజులు మెచ్చి మహోత్తీర్తి రావాలనే కోర్కె కోరుతాడని ఊహించింది జగన్మాత. తల్లి, నీవు కరుణామయివి. నీవు తామస శక్తివై ఈ సంహారము చేయటం నాకు బాధగా ఉంది.
ఆటలో నీవు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేసి అందరినీ కాపాడాలి. నేను ఓడితే మొదటగా నేనే నీకు ఆహారం అవుతాను అన్నాడు దృఢచిత్తముతో ఆదిశంకరాచార్య. జగన్మాత నవ్వింది. నిన్ను ఆహారంగా తీసుకోను నాయనా, నేను ఓడిపోతే నీ మాట ప్రకారం నేను ఈ సంహార కార్యక్రమం ఆపేస్తాను, సరేనా అన్నది. ఆమెలో తానెన్నడూ ఓడిపోనని దృఢ విశ్వాసం నిండుగా ఉంది. పశుపతినే ఓడించే తనకు ఓటమి రాదు, రాకూడదు. ఈ యువకుని నిరుత్సాహపరచకూడదు. గెలుపు అతడికే లభిస్తుంది అనిపించేలా మెల్లిగా ఆడుతూ చివరిలో ఓడించి తన సంహార కార్యక్రమం కొనసాగించాలి అని ఆలోచించింది. ఇంతటితో మీనాక్షి అమ్మవారి ఉదాంతం మొదటి భాగం పూర్తి అయింది. రెండో భాగం మరొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.